Tollywood icon star Allu Arjun తన భార్య తన భార్య స్నేహారెడ్డిని ముద్దుగా ఏమని పిలుస్తాడో తెలుసా? తెలిస్తే బన్నీ భలే రొమాంటిక్ అబ్బా అనేస్తారు. ఇంతకీ స్నేహారెడ్డిని భర్త ఏమని పిలుస్తాడంటే? రొమాంటిక్ కపుల్స్లో అల్లు వారి జంట ముందు ఉంటుంది. తను ఎంతగానో ప్రేమించిన స్నేహారెడ్డిని పెళ్లాడి ఫ్యామిలీ లైఫ్ను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు allu arjun. వారికి ఇద్దరు పిల్లలు కాగా వారు అయాన్, అర్హాలు. ఇక వీరు కూడా స్టార్ కిడ్స్గా టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి నటనలో తమ సత్తా చాటుతున్నారు. కాగా allu arjun టాలీవుడ్ నుంచి తన ఇమేజ్ను పుష్ప సినిమాతో పాన్ ఇండియాకు విస్తరించేలా చేశాడు. ఇక పుష్ప టూతో అంతకు మించి సాధించడానికి రెడీ అవుతున్నాడు allu arjun. ఈ క్రమంలో ఈ సినిమా కోసం ఎంతో కష్టపడుతున్నాడు కూడా. రీసెంట్గా బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేసిన టీజర్కు ఎంత రెస్పాన్స్ వచ్చిందో చూశాం. ఇక బన్నీ పర్సనల్ లైఫ్ కూడా చాలా హ్యాపీగా సాగిపోతుంటుంది. ఎప్పటికప్పుడు అకేషన్ ప్రకారం తన ఫ్యామిలీ వీడియోలు, ఫోటోలు వారు అప్లోడ్ చేయడం, అవి వైరల్ అవ్వడం చూస్తున్నాం. ఈ క్రమంలో అల్లు అర్జున్కు సంబంధించిన ఓ న్యూస్ వైరల్ అవుతోంది. బన్నీ తన భార్య స్నేహారెడ్డిని ముద్దుగా ఏమని పిలుస్తాడు? ఈ డౌట్ ఫ్యాన్స్ అందరికీ ఉండే ఉంటుంది.
అప్కమింగ్ మూవీస్లో
allu arjun తన భార్య స్నేహారెడ్డిని ముద్దుగా క్యూటీ అంటూ పిలుస్తాడట వారి సన్నిహితుల సమాచారం ప్రకారం. సోషల్ మీడియాలో ఈ వార్త వైరల్ అవుతోంది. బన్నీ తన భార్య స్నేహారెడ్డిని ముద్దుగా ఏమని పిలుస్తాడు? ఈ డౌట్ ఫ్యాన్స్ అందరికీ ఉండే ఉంటుంది. allu arjun స్నేహారెడ్డిని ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ మధ్య కాలంలో అసలు పేరు కన్నా ముద్దు పేర్లు బాగా పాపులర్ అవుతున్నాయి. allu arjun కూడా బన్నీ అంటారు. ఇలా స్టార్ సెలబ్రిటీస్ గురించి అయితే ప్రకారం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఓ రేంజ్లో నిక్ నేమ్స్ పెట్టుకోవడం సహజమే. ఇక allu arjun అటు ఫ్యామిలీ లైఫ్ను ఇటు మూవీ కెరీర్ను బ్యాలెన్స్ చేస్తూ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాడు. ఎవరికి ఇవ్వాల్సిన టైం వారికి ఇస్తూ తన ఇమేజ్ను పెంచుకుంటూ వెళ్తున్నాడు. ఇక తమ గారాల కూతురు, కొడుకుతో ఆడుకుంటూ రకరకాల వీడియోస్ను నెట్టింట పోస్ట్ చేస్తున్నారు స్టార్ కపుల్.
కానీ రకరకాల కారణాల వల్ల షూటింగ్.